దేవయ చంద్రబాబా
వారేవా అద్భుతమైన ఎంతలైంది. ఆహా ఆహా, ఇది ఎక్కడ నాయన మానవు?
దేవయ చంద్రబాబా నలుగు ప్రాణయుడగురు రామా దేవయ.
సత్యవర్మరాజు సత్యవర్మరాజు కీర్తి కాలుగా నాయన సత్యవర్మరాజు కీర్తి హచ్చుకోని లీలాధరుని హచ్చుకోని లీలాధరుని ఒప్పున పాదముల సత్యవర్మరాజు కీర్తి.
అమ్మా
నానా, నా పాద సేవకు కావాలైనంటే చూడండి, మనమైన బ్రాహ్మణ కులం లోపల పుట్టినటువంటి వాళ్ళము.
ఏమి తల్లి? అవు
బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, క్షూద్ర అనేటువంటి నాలుగు జాతులు ఉన్నవి.
అవునమ్మా,
నాలుగు జాతుల లోపలనైనా క్షూద్రులు అవసరం లేదు, వైశ్యులు అవసరం లేదు.
అవు అవసరం లేదు.
మనము బ్రాహ్మణులము కాబట్టి మన పాద సేవ చేయవలెనంటే రాజాది రాజులు కావాలి, క్షత్రియులు కావాలి.
అవునమ్మా.
అతడు ఎక్కడ ఉన్నాడో తెలియనా?
ఎవరు వారు?
చూడు నానా, జంబు ద్వీప సమీపము నుండి అయిన కళింగాపురి పట్టణము, కళింగాపురి పట్టణము పరిపాలించేటువంటి రాజు అయిన సత్యవర్మ మహారాజు.
పట్టణము.
అతడు నా యొక్క పాదసేవకు కావాలి. ధర్మము తప్పకుండా ఆడి తప్పకుండా అతడు ఉన్నాడు కాబట్టి అటువంటి సత్యశీలుడైతేనే నా పాదసేవకు అర్హుడు. కాబట్టి తీసుకొస్తావా నానా?
తల్లి, నీవు చెప్పినటువంటి మాట ప్రకారముగా సత్యవర్మ మహారాజేవి సేవక వృత్తికి కావాలి కదా.
అతడే కావాలి నాకు. అవును నానా.
చాలా సంతోషం తల్లి. మీ యొక్క మాట ప్రకారముగా తీసుకొని రావాలైనా వెళదామా? కన్యా రూపాలో పుణ్య నిన్ను వేడియా కన్యా రూపాలో పుణ్య పురాణి కన్యా రూపాలో పుణ్య నిన్ను వేడియా కన్యా. తల్లి, ఎప్పుడైనా చక్కనైన నీ నోట ఈ పూటైనా కోరి ఉన్నావో మాట తప్పకుండా భూలోకమైన వెళ్ళిపోయి అట్టి సత్యవర్ణ మహారాజునైనా నీ సేవక వృత్తికైనా ఇప్పుడే తీసుకుని వస్తాను.
నానా
ఉండు.
రావు నానా. నీవు వెళుతావా?
అవునమ్మా.
నీవు వెళ్ళి సత్యవర్మరాజును తీసుకొని వస్తావా? కాదు నానా, నీ వెంట నేను కూడా వస్తాను. ఎందుకో?
నీవు నా వెనువెంట వస్తావా?
అవును అవును, పదండి నానా, ఇద్దరు కలిసి వెళుతున్నాం.
సరే రండి. రండమ్మా. పాదు పాదు వనమును దాటి పదు పదు వనములు దాటి సత్యవతి నగరము మేటి, సత్యవతి సత్యవతి నగరము మేటి. హర హర మహాదేవ.
నమో పార్వతి హర హర మహాదేవ. శ్రీ పార్వతీ దేవి మేకొనవే శైల కుమారి, నీ పూజలే తల్లి గౌరీ శంకరి, అమ్మా గౌరీ శంకరి. శ్రీ పార్వతీ దేవి శైల కుమారి, నీ పూజలే తల్లి గౌరీ శంకరి, అమ్మా గౌరీ శంకరి. ఆర్తులను దోచే అన్నపూర్ణదేవి, కరుణించరావమ్మా కాత్యాయని దేవి కాత్యాయని. శ్రీ పార్వతీ దేవి చేకొనవే శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, అమ్మా కాత్యాయని. అమ్మా అమ్మా నమో పార్వతి హర హర.
మహాదేవ శంభో
మహాదేవ శంభో.
చూసావా? ఆ ఏమి చక్కనైనటువంటి యొక్క ధ్యానమే చూడవచ్చునా?
అవును నానా.
ఈ యొక్క అంతఃపురములో విడనాడి అయినా రాజభవనములకై వెళ్దామన్నగా ఊరి లోపల ఉన్నటువంటి వారు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మా ధ్యానము ఎలా కొనియాడుతున్నారమ్మా.
అవును నానా, అదిగో చూడవే, పశువుల కాసే కుర్రాళ్ళు కూడా ఆ సముద్ర తీరం యందు ఉష్కలింగాలు కావించుకొని ఓం నమ శివాయ అనేటువంటి నీ యొక్క పంచాక్షరి మంత్రాన్ని అయినా ఎంత మృదు మధురంగా వాళ్ళు అయినా జపిస్తున్నారో చూడు.
అవు అవు అవును
ఈ బాలకుల వద్ద ఇంత భక్తి ఉన్నది అంటే నిజంగా గ్రామంలోకి వెళ్ళిన ప్రజల వద్ద ఇంకా ఎంత భక్తి ఉన్నదో ఊరిలోకి వెళ్ళిపోదాం పదండి.
అమ్మా, ఇప్పుడే రాజవీధికి వెళ్ళిపోదాం రా.
ఆకులను ఆదరించే అన్నపూర్ణదేవి, కరుణించరావమ్మ కాత్యాయని, అమ్మా కాత్యాయని. శ్రీ పార్వతీదేవి నమో పార్వతి హర హర.
కుమార్తె, ఆహాహా, చూడు తల్లి, రాజవీధికి చేరుకొని ఉన్నావు కదా, ఏమి భక్తి ఏమి వినయమైన కావచ్చును కదా.
నానా, అవును అవును నానా, నాది ఒక మాట చూడండి. ఈ రాజవీధి లోపలనైనా ఇంతమంది అయిన ప్రజలైనా కూర్చొని ఉన్నటువంటి వారు, రాజ కచేరీ అంది అయినా వీళ్ళందరూ అయినా ఓం నమ శివాయ అని అయినా నిన్ను ధ్యానిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, మరి ఎవరు ఎవరో నాకు అర్థం కావడం లేదు.
అవు అవునమ్మా. ఏంటి ఏంటమ్మా
నాది ఒక విన్నపము నాన్న, చూడవే. ముంజేతి కంకణం మునుగట్టు యజమాని దివి సల్పుచున్నది వీడ ఎవరే. చూడు నాన్న, వామస్తానికైనా దాన కంకణము బంధించుకొని అడిగినది లేదనుకుంటూ దాన ధర్మాలు చేసేటువంటి సత్యావతి ఎవరు నానా?
ఏమిటమ్మా? అవు ఎవరా తల్లి?
అవును,
గౌరీ వ్రతము దీక్ష కైకొన్న సత్యావతి వీరసుమీందివరాక్షి. అమ్మా, వామనహస్తమునకైనా దాన కంకణము కట్టుకొని అడిగినటువంటి వారికి లేదు కాదనకుండా దాన ధర్మములు చేస్తున్నారే, సత్యావతి అంటే ఈమె అంటున్నారు.
ఏమన్నావు? ఆమెయేనా?
అవు
అప్ప ఎంత అందముగా ఉన్నది నానా.
అవు
అందానికి తగ్గట్టు గుణము, గుణానికి తగ్గట్టు అయినా అందము, గుణ గణములు కలటువంటి స్త్రీ అంటే నేను ఏమనుకున్నాను సత్యావతి.
అవు ఏంటమ్మా
మరి ఒక మాట చూడు నానా, కోమలి ఇరువంకనా పూర్ణ శశాంకుడు హార్యకుండవరవో అయ్యగారు.
ఏమన్నావమ్మా?
చూడు నానా, ఆనాడు నేను కోరానే నా యొక్క పాద సేవకైన సత్యవర్మ రాజును, అతని గురించే మనం యొక్క రాజ్యం వచ్చాము కదా. మరి ఇందులోపలనైనా నేను కోరినటువంటి ఆ యొక్క సత్యవర్మ మహారాజు అయిన ఎవరు నానా?
అదియా తల్లి మహారాజు ఎవరు అంటున్నావా?
అవును, ఎవరు
సత్యవర్మేశ్వరుండి తండు, సత్యవర్మేశ్వరుండి తండు, ఇతని పుత్రుడు సత్య వ్రతుడు సుమా. అమ్మా,
నానా?
రాజవీధిలో ఉన్నటువంటి వారైనా మన కిరీటం మీద ధరించినటువంటి ఈయన మహనీయుడైనా సత్యావతి ప్రక్కన కూర్చున్నటువంటి వాడు సత్యవర్మ మహారాజు, తన యొక్క కుమారుడైనా సత్యవంతుడైన ఇతడేనమ్మా.
అతడేనా? ఓహో, ఇతడా?
అవు
నానా సంతోషమే. అయితే ఈ రాజు నాకు మతము తండ్రి,
అయితే సత్యావతిని భర్త ననుసరింతో
ఆలస్యము వేల వేగమే అడుగు పొండో.
సంశయం మేల రావమ్మా సౌదమునకో. ఆ ఆ అమ్మా, నీవనుకున్న విధానంగా మా యొక్క మునుముందుకే చేరవచ్చినావు కదా, సత్యావతిని ఈ క్షణమే అడుగుతున్నాను.
రాని నాన్న, రాని రాని రావి.
దేవి,
స్వామి ప్రాణేశ్వర,
గృహములోకి ఎవరు వచ్చినా లేదనకుండా వారు అడిగినటువంటి దానమును సంగము దేవి. నేను ఇప్పుడు రాజ కచ్చేరి వెళ్ళి మళ్ళీ త్వరలో చేరుకుంటాను.
చిత్తము ప్రభు, వెళ్ళిరండి.
నానా, ఓ నానా, రావే రావే, ఓ నానా, పదండి పదండి.
రాండి రాండి తల్లి రాండి.
అగో
అరే హల్లా
ఇదేంది నానా?
బర్బర్
అయ్యో,
ఇదేంటి బార్బారు? ఏ మనిషి,
అయ్యలాల్ సలాం బర్బర్
ఇదేంటిది?
ఓ మనిషి, హాయ్,
మమ్మద్ లల్ల సుల్లా
అరే
బర్బర్
కుమార్తె, ఆగా ఆగా. హలో, అరే ఆగు, ఇదేంటమ్మా?
ఎక్సర్సైజ్ చేస్తాడు నాన్న, ఎక్సర్సైజ్ చేస్తాడు.
ఆహా, ఏ మనిషి, హే హే,
హాయ్ హాయ్ మనిషి,
పత్తి సెల్లల్లా బర్బర్
అరే
నానా నువ్వు పిలిస్తేనేమో పలకడం లేదు, నేను పిలిస్తేనేమో పత్తి సేన్లల్లా అంటున్నాడు.
అదే అవునమ్మా.
హాయ్ ఓ మనిషి,
అరే
గడ్డంలల్లా బర్బర్
కుమార్తె నువ్వు ఆగు. ఏ మనిషి, అరే లేరా, ఇదేంటమ్మో? నేను ఎంత మారాడినా ఉలుకడు పలకడు వీడు. ఏ మనిషి,
హో మనిషి,
అరే
పాదగోడలల్లా.
ఓ నానా, నేను పిలిస్తే పాత గోడలల్లా పత్తి సేన్లల్లా వరిగడ్డలల్లా ఇదేందే నానా?
అయితే వీడు లంగనే, వీడు లంగనే. ఏంట్రా
ఏంటిదాయా ఎనలేదా బిచ్చగాళ్ళకు?
మేమా మేము భిక్షగలమా?
ఓయ్ ఎవరురా భిక్షగాళ్ళు ఎవరురా?
అమ్మతల నాయనా,
నీ నోరు పాడగారు కదరా? వీడు కన్ను కొడుతున్నాడు, వీడు కన్ను వామ్మో,
అబ్బో,
కూడా ఏంట్రా నా కన్న బిడ్డ అయిన ముందు ఉండగా కన్ను కొడుతున్నావారా?
రే గుడ్లు గుబ్బలు పెడతా కదా రే, నేను ఎత్తకపోను కదా రే, నీకు తెలియదురా
నేనా రామారామ నాకు అసలు కాదు. నేను ఒకవేళ కన్ను కొడితే నీ బిడ్డ గుబ్బ ఎక్కడ తెలియదు చూపెట్టవాను.
అగో చూడు, అగో చూడు, వామ్మో వీని బొంద పెడితే కదరా దెబ్బలలో కాదరా కన్ను కొడితే ఎక్కడన్నా ఎక్కడ చూస్తాడే.
అమ్మతల నాయన పైన వస్తే పొలం లప్ప లప్పం వస్తుంది.
నీకు సిగ్గు శరం లేదురా, నీకు మానవ మర్యాద లేదురా.
అంటే నీకు బిడ్డేనా?
నా బిడ్డ
అరే నా మీదకి రావడానికి నీకేంద్రా?
అబ్బో ఓ లవో,
వామ్మయ్యో, ఇది ఎత్తి తీరు చూస్తున్నావా?
చూడు ఒక్క మాట, మీ యొక్క మహారాణి అంతఃపురంలో ఉండనా ఇద్దరు బ్రాహ్మణోత్తములు వచ్చారని తనతో చెప్పిరా.
ఉన్నది ఉన్నది. అంటే నీ బిడ్డేనా?
నా బిడ్డేరా.
అరే గట్లనా, నేనెవరు అనుకున్నాను.
ఎలా
పోయిరా అన్నా.
తనతో నేను చెప్పేది.
వీడు చచ్చిపోయి వీడి కాళ్ళు కట్టెల పోను కదా, వీడి చేతులు చెర్ల పోను కదా, వీడి నోరు పాడుగాను కదని.
అది అమ్మా ఇద్దరు వచ్చారు తల్లి, ఒక ఆడోడు ఒక మొగోడు,
మంత్రి, ఎవరు వాళ్ళు? ఆడోడేంటి మొగడేంటిరా?
ఇద్దరు ఇద్దరు వచ్చిర్రవ్వా
ఎవరు వాళ్ళు? ఏ కులానికి సంబంధించినటువంటి వారు?
బ్రాహ్మణులట.
ఓహో
వాళ్ళు అందరు చూస్తే గోత్రాలు లెక్క కొడతాను నాకు.
సరే, ఎవరు వాళ్ళు?
ఎందుకంటే పొద్దున సెరో టిఫిన్ పట్టుకొని ఇళ్ళప్పుడు అన్నం తిరగంగా చూసిన.
పెద్దలు బ్రాహ్మణోత్తములా?
ఆహా తీస్తారన్నమాట.
లోనికి ప్రవేశపెట్టండి. ఆ.
హలో హలో ఏమన్నారు?
ఏమన్నారు? రమ్మన్నారా? పొమ్మన్నారా? వద్దన్నారా?
అరే ఎందుకు అరే లొట్టి కాకులు లెక్క మొత్తుకుంటారు
ఏమన్నారా? ఏమన్నారు? ఉన్నారా లేదా? మీ మహారాణి ఉన్నారా లేదా?
మీరు కాదవా, కోట్ల మంది వస్తారు ఇక్కడికి, రాణి దగ్గరికి దానం చేస్తాను కాబట్టి
అందరితో మాకు అవసరం లేదు, మేము వచ్చాము కాబట్టి.
వాళ్ళందరినీ తోలే. ఇప్పుడు క్యూ పద్ధతి, ఎవరన్నా ఒక్కరు వాళ్ళు నువ్వు పోతావా నీ బిడ్డ పోతుందా ఆలోచించుకోని.
సరే కుమార్తె, దానమైన నేను తొందరగా అడుక్కొని వస్తాను, నువ్వు ఇక్కడ ఉండు, నేను వెళ్ళి వస్తాను.
సరే వెళ్ళు
బదు
అబ్బో నేను లోపలికి రాను, నేను ఇక్కడనే ఉంటా. లోపలికి కట్టి అమ్మ తిడుతుంది నన్ను,
ఓహో, అంటే ఎవరైనా వచ్చినట్టయితే అడిగేవాడివి కాబట్టి నువ్వు ఇక్కడనే ఉంటావు.
నేను ఇక్కడనే ఉంటా.
సరే కుమార్తె, నీవు వెళ్ళిపోయి దానమైన అడుక్కొని నువ్వు రా, నీ వచ్చేదాకా నేను ఇక్కడ ఉంటాను.
నానా. సరే.
పోందా.
నువ్వెక్కడికి వస్తావురా?
అయ్యో ఇక వాయ అవురా,
నువ్వెక్కడికి వస్తావురా?
అరే ఏమైతుంది బా?
నేను వెళ్తానంటే నా వెనువెంటైనా రానంటున్నావు, అంటే నా బిడ్డ వెళుతా నా బిడ్డ వెనువెంట పోతావురా?
అంటే కొత్త కొత్త ఛానల్ కదా, ఆ రాణి ఎక్కడ అమ్మ కెరికే నన్ను చూపెట్టద్దా?
నువ్వు చూపెట్టు
మన డ్యూటీది.
ఓహో నానా రా.
నోరు పోయి. కుమార్తె, ఇరువురమైన ఎక్కడ వెళ్ళిపోదాం రా.
మరి రారి రారి.
వీడు పెద్ద లంగున్నట్టు.
నేను లంగా, నీ అయ్య లంగా, నీ అవ్వ లంగా, నీ చిన్నవ్వ లంగా, నీ పెద్దవ్వ లంగా, నీ బిడ్డ తక్కువ లోపల పెద్ద లంగా.
నాదా నా లోపలి పెద్ద లంగనా? ఆ లంగ తీసి నీ మీద కప్పాలంటే ముసమర్ర కళ్ళ రావాలా కొడుక, ఏమనుకుంటున్నావు?
నేను అనుకుంటానా కుమ్మరి పురుగు తొలుసుకున్నాడు, తొలుసుకపోనా?
అవి చూసినావే అలా చూడే నాన్న, వీని మాటలు పాడగాను కదని.
వారితో మనకేంటమ్మా? దా దా దా.
స్వామి, స్వామి బ్రాహ్మణ ఆశీర్వులు కాండి.
సత్యవతి సత్యవతి,
భూసురోత్తములారనే బాసురముగా వందనములాతుమా యందు పూర్ణ ప్రేమ కలిగి దీవించు ప్రియముతోడా యుచిత మగువాసనమునగు సుందరయ్యా. స్వామి
వర్తిల్లు చల్లగైన వర్తిల్లు కదా.
ధన్యులామైతిమిగా మహాత్మా దర్శనమైతియా. ఆంధ్రుల కొలోమి రఘుపడాదాలలో మరి
ఏమి
పుణ్యచరిత పూజ భావించెను ధన్యులమైతిమియా. దేవా దేవా. స్వామి, గొడ్డురాలికి బిడ్డలు పుడితే ఎంత సంతోషపడుతూ ఉంటుందో, నిరుద్యోగికైనా ఉద్యోగం వస్తే ఎంత సంబరపడి సంతోషపడతారు.
ఏమన్నావు? అవు అవును
అదే విధానంగా మా యొక్క ఇంటికి మీరు వచ్చి ఉన్నారు అంటే మేము మహా ధన్యులమైపోయామయ్యా.
అవునా?
జగములో మీరే, జుగములు మీరే, జగములో ఆ జగములో మీరే, జుగములు మీరే, జగదీశ్వర నీవే, జగదీశ్వర నీవు ఆదియుగమున జననముంది ప్రణవ మంత్ర బలమున.
ఆ
స్వామి, పెద్దలైన బ్రాహ్మణోత్తములు మహానుభావులు మహాపూజ్యులు కావున మా యొక్క ఇంటికి వచ్చారు, మా యొక్క ఇల్లు పావనము చేసి ఉన్నారయ్యా.
దేవి అవునమ్మా. అవును.
మేము మహాధన్యులమైపోయాము.
అట్టి వింతగా చెప్పమందువా?
ఎవరు మీరు?
అతిథి నీవేం చేసితివే, అతిథి నీవేం చేసితివే సత్యవతి మారిని, అతిథి నీవేం చేసితివే.
సత్యవతి మాలిని అతిథి నీవే చేసితివే.
వేద సతతమై విష్ణు యపతి నా బందయ్యప్ప
సతమై విష్ణుయ ప్రతిదమై అందప్ప.
వ్రతముదావించి వంశము తీర్చగను నేను. చూడు సత్యవతి, వ్రతమైన చేయడానికి మును ముందు ఉన్నటువంటి దాని మీద చేస్తున్నావట.
స్వామి,
నీ యొక్క పేరు ప్రఖ్యాత విని అయినా పేరు చెప్పుకొని మీ యొక్క అంతఃపురం మీద చేరుకున్నాను కదా.
అవునా స్వామి?
అవు
వృతముగా భూదేవరా వృతముగా భూదేవరా, అతి వేగ నేడు వచ్చితిరయ్యా మీరాగా.
స్వామి, అతిథులై అభ్యగతులై మా యొక్క ఇంటికి మీరు వచ్చి ఉన్నారు.
ఏమన్నావు?
మరి ఎంత దూరం నుండి వచ్చి ఉన్నారు?
అవును,
మీ యొక్క పేరు, మీ యొక్క ఊరు, మీ సంస్థానమైన మాతో ప్రోత్సహించండి.
మా యొక్క సవిస్తారం ఏంటో చెప్పమందువా?
అవును
సత్యావతి పొలసిమ దివ్యాంజలము పొలసిమ దివ్యాంజలము ఎత్తన రానే పొలసిమ దివ్య హలవి ప్రవీరుతున్న ధరునాదు పేరును, హలవి ప్రవీరుతున్న ధరునాదు పేరును పొలకి కోరికలు తీర్చగలను నేను పొలసిమ దివ్య. సత్యావతి, కొలది ముప్పది రెండు కోట్ల యోజనలో నుండి అయినా ఒక రోజు మీ యొక్క అంతఃపురమైన చేరవచ్చున్నారు.
స్వామి, అవునా?
నీవెంతైనా దాన ధర్మములు చేస్తున్నావట, సత్యవంతురాలట, ధర్మాత్మురాలట, పుణ్యాత్మురాలట.
అవును స్వామి.
పేరు చెప్పుకొని నీ యొక్క అంతఃపురమే వచ్చాను కదా.
స్వామి ఒక మాట, మేల్కోవా నీదు పలుకులెన్నగా మేల్కోవా నీదు లలితాదొటి శ్రీలలనే సునిరానా పొలకించునా కోరికలు తప్పకాయుతో. స్వామి బ్రాహ్మణ,
ఏమన్నావు?
ఎందరెందరో బ్రాహ్మణోత్తములు మా యొక్క ఇంటికి వచ్చి ఉన్నారు.
అవును,
అందరికీ చూడగా రెండు కన్నులే ఉంటాయి ఈ ప్రపంచము లోపల.
అవు
మరి నిన్ను పరీక్షిస్తూ ఉంటే మూడు కన్నులు కనబడుతున్నవి.
అవును.
మా యొక్క భక్తి శ్రద్ధలు పరీక్షించడానికి వచ్చినటువంటి ముక్కంటీశ్వరుడివా? మరి ఎవరయ్యా మీరలు?
భలే సత్యావతి, భలే సత్యావతి. ఏమి సత్యావతి యొక్క గుణలక్షణములైన ఏమనవచ్చునే? నా యొక్క త్రియత్వమైన గుర్తుపట్టి ఉన్నదంటే ఎరమ ఎంత పరమ పతివ్రతగా వచ్చును కదా. దీనికైనా తగు ఆలోచన చేసినా చెప్పదగాక.
స్వామి బ్రాహ్మణ, నీకు నీవే సంకోచపడుతున్నావు. ఎలాంటినయ్యా చెప్పండి.
చెప్పమందువా? చూడమ్మా, ఏకనేత్రుండు విద్యా విహీనులరయా, ఏకనేత్రుండు విద్యా విహీనులరయా, ప్రజ్ఞ దక్షజుండవుట ప్రజ్ఞదదికి ఆశ్రయుండవుట ముక్కన్నులయ్యగానా నేను మూవరములడిగితి ఈ మువ ఫల.
స్వామి ఏమై ఉన్నటువంటి వారివి?
చూడమ్మా, మునిపల్లి ఆశ్రమంలోన కోటిలీల బాలకులందరికీ విలువిద్యను నేర్పించే ఒక గురువుని అంటున్నారు.
ఆ, అవును,
అందరైనా చదువుకొని ఎవరికి తోచిన విధానంగా గురుకట్నమైన ఇచ్చిన వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
అందులో ఒక పిల్లవాడైనా ఒక కన్ను ఉన్నది, ఒక కన్ను లేనటువంటి వాడు గుడ్డివాడు నేను చదివి ఉన్నాడు.
ఆ, అవునయ్యా.
అందరైన కట్టమైన ఇచ్చేనే వెళుతున్నాను, ఈ గురువుకైనా నేను ఏ కట్టము ఇవ్వాలి అని ఒక కన్ను ఉన్న గుడ్డివాడు అంటున్నారు, రెండు కన్నులు లేకుండా గుడ్డివాడు అంటాడు అని ఆ కన్నును తీసి నా యొక్క నొస్తైన ధరించి ఉన్నాడు.
ఆ, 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 గుడ్డివాడే అంటారు. అవును.
అప్పుడు ముక్కన్నుల అయ్యగారని పేరు వచ్చాది.
ఆ,
నా మూడు నేత్రములు ఏర్పాటు చేశావు కదా, నీ నుండి నాకైనా మూడు వరములు కావాలి.
మూడు వరములు కావాలా?